Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో రేషన్ కార్డ్ ఈకేవైసీ. ఈ రేషన్ కార్డ్ ఈకేవైసీ ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలకు మాత్రమే చెయ్యాలా, పెద్దవాళ్ళకు కూడా చెయ్యాలా? అలాగే మార్చి ముప్పై ఒకటో తారీఖు అని చెప్పారు. మరి ఈ మార్చి ముప్పై ఒకటో తారీఖు ముందు మూడు రోజులు కూడా సెలవులే వచ్చేసాయి కనుక మరి దీని డేట్ ఏమైనా పొడిగించారా లేదా? అలాగే చాలామంది ఇక్కడ కాకుండా వేరే చోట ఉన్నారు, వేరే ఊర్లో మైగ్రేట్ అయ్యి ఉన్నారు ఇక్కడ నుంచి, అంటే వాళ్ళ సొంత ఊర్లు వదిలి వేరే చోట ఉన్నారు. సో అలాంటి వాళ్ళు మళ్ళీ సొంత ఊరికి వెళ్ళి ఈకేవైసీ చెయ్యాలా, లేకపోతే ఉన్న చోటనే చేసుకోవచ్చా? అలాగే చాలామంది ఈకేవైసీకి సచివాలయాలకు వెళ్ళాలా, రేషన్ డిపోలకు వెళ్ళాలా, మీ సేవకు వెళ్ళాలా, ఇలా కన్ఫ్యూజన్ అయితే ఉందన్నమాట అండి. ఇంకా చెప్పాలంటే కనుక ఈ ఈకేవైసీ అన్నది అయ్యిందో లేదో కూడా ఎలా తెలుసుకోవాలి, అసలు లిస్ట్ ఎక్కడ ఉంటుంది, ఎలాగ మనకి మెసేజ్ వస్తుందా, లేకపోతే ఫోన్ చేస్తారా, లేకపోతే మనం వెళ్ళి కనుక్కోవాలా? అలాగని మనం లాస్ట్ వీడియోలో చెప్పామండి, ఒక అంటే ఏపీ సివిల్ సప్లై డిపార్ట్మెంట్లోని ఈకేవైసీ అయిందో లేదో మీ రేషన్ కార్డ్ నెంబర్ అంటే పాత రేషన్ కార్డ్ నెంబర్స్ వేస్తే కనుక తెలుస్తుందని. ఆ సర్వర్ మూడు రోజుల నుంచి అసలు ఓపెనే అవ్వట్లేదు అనమాట అండి. నాకు కూడా చాలా మంది వచ్చారు కానీ నేను ఓపెన్ చేశాను కానీ అస్సలు సర్వర్ ఓపెన్ అవ్వట్లేదు. మేబీ అది మిడ్ నైట్లో ఏమైనా ఓపెన్ అయితే కనుక చెక్ చేసుకోండి తెలిసిన వాళ్ళు. లేని వాళ్ళైతే కనుక మీకు దగ్గరగా ఉన్న మరి సచివాలయంకు వెళ్ళి విఆర్ఓ గారి దగ్గర ఉంటుందంటండి లిస్టు, అక్కడ చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మరి వీటన్నిటి గురించి ఒకసారి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అసలు ఈకేవైసీ అవ్వకపోతే ఏమవుతుంది? ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam ఛానల్ని ఒక్క లైక్ ఇచ్చారనుకోండి ఇంకా ఎన్నో విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట. సో అసలు ఈకేవైసీ ఎందుకు చేయించాలి? ఈకేవైసీ అంటే ఏంటంటే చాలామందికి ఈకేవైసీ ప్రాబ్లము ఐదు సంవత్సరాలు నిండిన పిల్లల్లోనే వస్తుందన్నమాట అండి. ఎందుకంటే ఆడవాళ్ళకి కానివ్వండి, మగవాళ్ళకి కానివ్వండి, దివ్యాంగులకు కానివ్వండి, అలాగే వృద్ధులకు కానివ్వండి, అలాగే ఒంటరి మహిళలకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈకేవైసీ అయిపోయి ఉండడం వల్లే వాళ్ళు ఈ సంక్షేమ పథకాలకు ఎలిజిబుల్ అయ్యి ఉన్నారన్నమాట అండి. కానీ ఐదు సంవత్సరాల వరకు కూడా పిల్లలకి బయోమెట్రిక్ అన్నది ఉండదన్నమాట అండి. ఎందుకంటే పేరెంట్స్ ఫింగర్ ప్రింట్స్తో వేస్తారు. సో అలాంటి పిల్లలకి ఐదు సంవత్సరాలు దాటిన వెంటనే వాళ్ళకి ఆధార్ బయోమెట్రిక్ చేయించాలి. చేయించిన వాళ్ళు ఆ రేషన్ కార్డ్ ఈకేవైసీ చేయించాలి. ఈ రేషన్ కార్డు ఈకేవైసీ పిల్లలకి చేయించకపోతే రేపు మే నెలలో వచ్చే తల్లికి వందనంకి వీళ్ళు ఎలిజిబుల్ కారు మాట అండి. రేషన్ కార్డులో పేరు లేకపోతే అసలు ఈకేవైసీ వాళ్ళు వేయలేదనుకోండి, అంటే రేషన్ కార్డులో ఈకేవైసీ చేయించలేదనుకోండి, మొదటగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ పేరు అందులో చూపించదు, వాళ్ళని యాడ్ చేయడానికి అవ్వదు. సో దానివల్ల ఏమవుతుందంటే కనుక రేషన్ కార్డ్ డీటెయిల్స్ కొడితే ఈకేవైసీ అయిన వాళ్ళ పేరు చూపిస్తుంది, కానీ అవ్వని వాళ్ళు అంటే ఈ పిల్లలకి కానీ అవ్వలేదనుకోండి చూపించదు. అప్పుడు తల్లికి వందనం పథకానికి వీళ్ళు ఎలిజిబుల్ కాదు. అలాగే పెద్దవాళ్ళకి కూడా చాలా మందికి ఏంటంటే ఆధార్ కార్డ్ తీసుకొని పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది, కానీ వాళ్ళు ఇప్పటికొచ్చి మళ్ళీ ఆధార్ సెంటర్కి వెళ్ళిన పద్ధతి లేదు మాట అండి. సో ఏంటంటే అదే కార్డు నడుస్తుంది కదా అని నడిపేస్తున్నారు అనమాట. కానీ వాళ్ళకి ఏంటంటే కొన్నిసార్లు బయోమెట్రిక్ వేసినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ అన్నవి కనిపించమాట అండి. ఎందుకు కనిపించవంటే కనుక బయోమెట్రిక్ వేయలేదు కనుక, వాళ్ళ డెమోగ్రఫిక్లో ఉండిపోయింది, బయోమెట్రిక్ వేయలేదు కనుక అన్నమాట అండి. సో అందుకే మీకు అసలు బయోమెట్రిక్ మీ రేషన్ కార్డులో ఉన్న ఎంతమంది ఉన్నారో అంతమంది సభ్యులకి కూడా బయోమెట్రిక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే కనుక మీరు ఒకటి ఏపీ సివిల్ సప్లై డిపార్ట్మెంట్లోని అంటే వెబ్సైట్లోని ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ట్రై చేయండి. మిడ్ నైట్లోని, డే టైంలో అయితే కనుక అస్సలు ఓపెన్ అవ్వట్లేదు అనమాట, అందులోనే తెలిసిపోతుంది. లేదు అంటే కనుక మీ దగ్గరగా ఉన్న సచివాలయంకి వెళ్ళి ఆ లిస్ట్లోని మీ పేర్లు, మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ పేర్లు ఏమైనా వచ్చాయేమో చెక్ చేసుకోండి. తప్పదు మరి మీరే వెళ్ళి చూసుకోవాలన్నమాట. దీని గడువు తేదీ మార్చి ముప్పై ఒకటితో అయిపోతుంది అని అయితే కనుక అన్నారు. కానీ చాలామంది ప్రజలకు దీనిలో అవగాహన లేక, ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలో తెలియక, ఎవరిని అడగాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో అలాంటి ఇబ్బంది పడుతున్న తరుణంలోని ప్రభుత్వం ఏం చేసిందంటే దీన్ని అయితే కనుక డేట్ పెంచింది అనమాట అండి. నాకు తెలిసి ఏప్రిల్ ముప్పై వరకు కూడా ఈ గడువు తేదీని ఎక్స్టెన్షన్ చేసిందన్నమాట. సో టెన్షన్ పడకండి. పిల్లల్ని తీసుకొని చాలామంది మీ సేవలకి, సచివాలయాలకి, రేషన్ డిపోలకి వెళ్తున్నారన్నమాట అండి. హాలిడేస్ వలన కొంచెం కష్టం అవుతుంది, అప్పటికి లాస్ట్ డేట్ కూడా అయిపోతుందని టెన్షన్ పడుతున్నారు కనుక టెన్షన్ ఏం లేదండి. ముప్పై ఏప్రిల్ వరకు కూడా మీకు డేట్ అయితే ఉందన్నమాట. ఇది ఎక్కడ చేస్తారంటే కనుక ఒకటి విఆర్ఓ గారి లాగిన్లో కానీ లేదా సచివాలయం ఉంటాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ మొబైల్లో యాప్ ఉంటుంది కనుక దాని ద్వారా చేయొచ్చు అన్నమాట. అలాగే రేషన్ డిపోలకు కానీ వెళ్తే కనుక రేషన్ డిపోలు వాళ్ళు కూడా చేసే చేయొచ్చు మాట. రేషన్ డిపోల వాళ్ళకు కూడా ఈ అవకాశం ఉంది. కానీ మీ సేవా సెంటర్స్కి అయితే కనుక ఈ అవకాశం లేదు, వాళ్ళ దగ్గర అవ్వట్లేదు అన్నమాట అండి. అయితే చాలామంది పిల్లలు బయట, ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు చాలామంది హాస్టల్స్లో ఉంటారు, బయట జిల్లాల్లో ఎక్కడో చదువుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మరి ఏం చేయాలి? వాళ్ళు ఇక్కడికి వచ్చి వెయ్యాలా, మ్యాపింగ్ ఎక్కడ ఉంటే అక్కడే వెయ్యాలంటే కనుక అలా అవసరం లేదండి. వాళ్ళు వాళ్ళ దగ్గరగా ఉన్న రేషన్ డిపోలకు కానీ లేకపోతే ఏదైనా సచివాలయాలకు కానీ వెళ్ళి వేయొచ్చు మాట అండి. అలా కాదు అనుకుంటే కనుక సచివాలయంలో అయితే కనుక పర్సన్ లేకుండా వాళ్ళ ఓటీపీ ద్వారా వేసే అవకాశం కూడా ఉంది మాట అండి. కానీ రేషన్ డిపో వాళ్ళకి మాత్రం అయితే కనుక ఈ అవకాశం లేదు మాట అండి. అంటే ఓటీపీ ద్వారా రేషన్ డిపోలో వేయించాలంటే కనుక పర్సన్ కంపల్సరీ వెళ్ళి తంబు వేయాల్సిందే. ఎక్కడో బయట ఉన్న వాళ్ళకి కానీ మీరు జాబుల నిమిత్తము ఎక్కడో మైగ్రేషన్ అయ్యి అలా బయట ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈకేవైసీ అవ్వకుండా ఉన్న వాళ్ళు ఈకేవైసీ చేయించుకోవాలనుకుంటే కనుక ఆ ఊర్లోని మీ వాళ్ళు మీ రేషన్ కార్డు తాలూకా వాళ్ళు ఎవరైనా ఉండి రేషన్ కార్డుని మీ ఆధార్ కార్డుని తీసుకుని వెళ్తే అది సచివాలయంలో మాత్రమే అవుతుందండి. దానికి సచివాలయంలోని ఈ ఈ ఈకేవైసీకి నాలుగు పద్ధతులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫేస్ ఐడి ద్వారా, ఒకటి ఐరిష్ ఐస్ ద్వారాగా, రెండు ఓటీపీ ద్వారాగా, మూడు బయోమెట్రిక్ ద్వారాగా. సో వీటిల్లో మీరు దేనికి ఎలిజిబుల్గా అవైలబుల్గా ఉన్నారో చూసుకొని వేయించుకోండి అన్నమాట. మరి చాలామంది అనుకుంటున్నారు ఈకేవైసీ వేయకపోతే ఏమవుతుంది అని అనుకుంటున్నారు. కానీ ఈకేవైసీ వేయకపోతే రేపు వచ్చే సంక్షేమ పథకాలకి మీరు ఎలిజిబుల్లో ఉండరన్నమాట అండి. సో అందుకే ఈకేవైసీని ఈజీగా తీసుకోకండి, అది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి కూడా. గవర్నమెంట్ పెట్టినప్పుడు దానికి అనుకూలంగా మీరు వెళ్ళి తక్షణమే వేయించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే రేపొద్దున్న ఏ పథకానికి ఎలిజిబుల్ అవ్వాలన్నా కూడా రేషన్ కార్డు ఉండాల్సిందే. రేషన్ కార్డులో పేరు లేకపోతే ఇంకా రేషన్ కార్డులోని రేషన్ కార్డులో పేరు లేకపోతే ఇంక ఏ సంక్షేమ పథకానికి కూడా మీరు ఎలిజిబుల్ కానట్లే కదండి. అప్పుడు బాధపడే కన్నా ఇప్పుడే వెళ్ళి మీ ఈకేవైసీని కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే ట్రై చేయండి, ఏపీ సివిల్ సప్లై వెబ్సైట్లోని మీ రేషన్ కార్డ్ నెంబర్ వేసి ట్రై చేయండి. అందరికీ కూడా సీడెడ్ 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 అని వస్తే సీడ్ అయిపోయినట్లే, not seeded లేకపోతే నో అని వస్తే కనుక వాళ్ళు కంపల్సరీ వెళ్ళి చేయించుకోవాలి. కంపల్సరీ తీసుకొని వెళ్ళి చేయించండి. అయితే ఫ్యామిలీలో అందరూ వెళ్ళిపోని అవసరం లేదండి, ఎవరికి అవ్వలేదు వాళ్ళు మాత్రమే వెళ్తే సరిపోతుందన్నమాట. సో మరి దీనికైతే కనుక డేట్ కూడా పొడిగించారు కనుక ఇబ్బంది లేదండి. ఎక్కడ వేస్తారంటే కనుక చెప్పాను కదండి, సచివాలయంలో కానీ రేషన్ డిపోస్లో కానీ ఈ రెండింటికి ఆప్షన్ ఉందన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. గ్రూప్లో పెట్టారనుకోండి ఎవరో ఒకరు చూస్తారు కదండి.